సీతయ్య అమాయకత్వం అనే కథ. అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక అమాయకుడైన సీతయ్య ఉండేవాడు. ఏ పని చెప్పినా చేసేవాడు. చాలా మంచివాడు. తన అమాయకత్వాన్ని బట్టి ఇతర వాళ్ళు వారి పనులలో కూడా తనను ఉపయోగించుకునేవారు. ఏమీ ఇవ్వకుండానే ఇంటికి పంపేవారు. ఒకరోజు వారి యొక్క తల్లిదండ్రులు ఇలా మందలించారు. ఏరా, ఇంత వయసుకు వచ్చావు, ఏ పని చేయకపోతే ఎవరు నీకు పిల్లనిస్తారు? భవిష్యత్తులో నిన్ను ఎవరు చూసుకోవాలి? మేము వృద్ధులమైపోతున్నాం. నీవేమో ఇంతవరకు ఒక్క రూపాయి కూడా సంపాదించే తెలివి లేదు. కాబట్టి బయట ఊళ్ళో ఏదైనా పని చూసుకోపో. ఒక పనివాడవైతే నీకు పిల్లని చూసేటప్పుడు చెప్పడానికి బాగుంటుంది. ఒక పని వెతుక్కో అంటూ తల్లిదండ్రులు మందలించి పంపించారు. ఆ అమాయకుడైన సీతయ్య పక్క ఊరికి బయలుదేరినాడు. అది అంతా అడవి మార్గం. తన మనసులో ఈ విధంగా అనుకుంటూ వెళ్తున్నాడు. నేను ఖచ్చితంగా ఒక పని సంపాదించుకొని ఈరోజు మా తల్లిదండ్రుల ముందట నేను మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ నాకు ఎలాంటి పని ఇస్తారు? ఆ పని నేను చేయగలనా? ఎవరిస్తారో ఏమో అనుకుంటూ ఆలోచన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అంతకన్నా ముందే ఒక బోనులో చిక్కిన సింహం ఆ దారి ప్రక్కన ఉన్నది. ఆ అమాయకుడైన సీతయ్యను పిలిచి ఈ విధంగా మాట్లాడుతుంది. ఓ సీతయ్య, దయచేసి నన్ను ఇక్కడి నుంచి విడిపించు, నీకు పుణ్యం ఉంటుంది. నేను నిన్ను ఏమీ చెయ్యను, నీకు సహాయం కావాలంటే నేను చేసి పెడతాను. దయచేసి ఆ వేటగాడు రాకముందే నన్ను ఈ బోనులో నుండి విడుదల చెయ్యి. దయచేసి నన్ను అర్థం చేసుకో. ఆపదలో ఉన్నాను సీతయ్య, నన్ను కాపాడు అంటూ సింహం సీతయ్యను బతిమాలింది. నన్ను వదిలేయి బాబోయ్, మా తల్లిదండ్రులు ఇప్పుడే నా మీద కోప్పడి వేరే ఊరికి వెళ్ళి పని చూసుకోమని చెప్పారు. కావున దయచేసి నన్ను వదిలేయి. అయినా నువ్వు సింహం, బయటికి వచ్చిన తర్వాత నన్ను తినేస్తావు. నాకు ప్రాణభయం ఉంది. కాబట్టి దయచేసి మరొక్కరిని చూసుకోండి, నేను వెళ్ళి వస్తాను అంటూ అక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళినాడు. అయ్యో అయ్యో సీతయ్య, నువ్వు వెళ్ళిపోతే నా ప్రాణాలు పోయినట్టే. ఎందుకంటే ఈ బోనులో పడి 3 రోజులు అవుతుంది. నన్ను రక్షించేవారు ఎవరు ఈ మార్గంలో రాలేదు. నువ్వొక్కడవే ఈ మార్గంలో వచ్చావు. నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు.
3 రోజుల నుంచి ఏమి తినలేదు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు. కాపాడండి అని అరుస్తున్నాను, పట్టించుకునే నాదుడే లేడు. సీతయ్య, దయచేసి నన్ను ఈ బోను నుంచి విడుదల చెయ్యి, నీకు ఎలాంటి సహాయమైనా చేస్తాను, దయచేసి నన్ను నమ్ము అంటూ సింహం సీతయ్యను బతిమలాడింది. సీతయ్య మనసు కరిగిపోయింది. తిరిగి కొద్దిగా వెనక్కి వచ్చినాడు. వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు. నేను నిన్ను విడిపిస్తాను, కానీ నన్ను నువ్వు ఏమీ అనకూడదు. విడిపించిన తర్వాత నన్ను చంపవు కదా, ఎందుకంటే నేను మనిషిని, నీవేమో అడవి మృగానివి, నీవు మనుషులను కూడా తింటావు, నేను నిన్ను ఎట్లా నమ్మేది అంటూ అమాయకుడైన సీతయ్య అనేక ప్రశ్నలు వేశాడు. అందుకు సింహం ఈ విధంగా జవాబిచ్చింది. నా తోడు, భూమితోడు, దేవునితోడు, సామితోడు, నేను నిన్ను ఏమీ అనను. అవసరమైతే నీకు సహాయం చేస్తాను. ఈ అడవికి రాజును. ఈ అడవి నుంచి నీకు ఏమైనా అవసరం ఉంటే కూడా తీసుకెళ్ళు, కానీ నన్ను దయచేసి ఈ బోనుల నుంచి విడిపించమని మాట్లాడింది. అమాయకుడైన సీతయ్య సింహం మాటలు నమ్మినాడు. బోను నుంచి విడుదల చేసినాడు. వెంటనే ఆకలితో ఉన్న ఆ సింహం సీతయ్యను చంపడానికి ప్రయత్నం చేసింది. సీతయ్య పరిగెత్తుతూ ఇలా మాట్లాడుతున్నాడు. నీవు నన్ను చంపానని ఒట్టు పెట్టుకుంటివి, నేను పూర్తిగా నమ్మి తిని అడవి నుంచి ఏమైనా తీసుకెళ్లడానికి సహాయం చేస్తానంటివి. సహాయం చేసిన వాడిని చంపుతావా? సింహపు రాజా, దయచేసి నన్ను వదిలేయి, మేలు చేసిన వానికి కీడు చేస్తావా అంటూ అతడు పరిగెత్తడం మొదలుపెట్టినాడు. అది నీ అమాయకత్వం. ఎవరైనా సింహాన్ని బోనులో నుంచి విడుదల చేస్తారా? చెయ్యరు కదా. నీ అమాయకత్వమే నీ ప్రాణాలు తీయబోతుంది. ఆహాహాహా, మనిషి మాంసం ఎంత రుచిగా ఉంటుందో, ఈరోజు నాకు దొరికినావు సీతయ్య అంటూ సింహం సీతయ్యను తరుముతుంది. అలా అమాయకుడైన సీతయ్య చాలా దూరం పరిగెత్తినాడు. అక్కడ ఒక గుండు మీద పండుకున్న నక్క దగ్గరికి వెళ్ళినాడు. విషయమంతా చెప్పి నక్కను శరణు కోరినాడు. అయ్యా, ఈ సింహం నన్ను తరుముతూ వస్తుంది, దయచేసి ఈ సింహం బారి నుండి నన్ను తప్పించు అంటూ నక్కను ప్రాధేయపడ్డాడు సీతయ్య. సరే, నువ్వు నా వెనుకకు రా అంటూ సీతయ్యను వెనుకకు తీసుకున్నది నక్క. సింహం గర్జిస్తూ సీతయ్య మీద పడబోయింది. నక్క ఆ సింహాన్ని చూసి ఇలా మాట్లాడింది. సింహమా, సింహమా, రాజా, కొద్దిసేపు ఆగండి. ఈ అమాయకుడైన సీతయ్యదే తప్పు. నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడగాలని నాకు తోస్తుంది. ఆ తర్వాత ఈ సీతయ్యను నీకే అప్పజెప్తా. దయచేసి నా ప్రశ్నలకు జవాబు చెప్పండి.
నక్క, నువ్వు జరగకపోతే మనిషితో పాటు నిన్ను కూడా తినేస్తాను. నాకు బాగా ఆకలిగా ఉన్నది. ఎందుకు నిన్ను వదిలిపెడుతున్నానంటే రుచికర భోజనమైన మనిషి ఇక్కడ ఉండగా నేను నిన్ను తినడం నాకు ఇష్టం లేదు. అందుకనే నిన్ను వెళ్ళిపోమని అంటున్నాను. ఆ మనిషిని నాకు అప్పజెప్పు, లేకపోతే నా పంజా తెలుసు కదా అంటూ కోపంగా నక్కను చూసి మాట్లాడింది. మహాప్రభు సింహప్రాజా, నీతో మేము పోటీ పడతామా? మమ్మల్ని క్షమించండి. శరణు కోరిన వ్యక్తిని ఏమి జరిగిందో తెలుసుకోకుండా నేను అతన్ని మీకు అప్పజెప్పిన అనుకోండి, పాపం నాకే వస్తుంది. కాబట్టి దయచేసి ఈ పరిస్థితి అంతా నేను తెలుసుకున్న తర్వాత ఆ సీతయ్యను మీకే అప్పచెప్తాను. అప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఆ తర్వాత సీతయ్యను మీరు తృప్తిగా భోజనం చేయవచ్చు అంటూ నక్క వినయంగా బతిమాలింది. సింహంకు ఒక ఆలోచన వచ్చింది. అడవి జంతువు కదా నక్క, ఎంతైనా నా భయం ఉందిలే, నా పక్షాన మాట్లాడుతుంది అనుకుంటూ పూర్తిగా నక్కను నమ్మింది. అమాయకుడైన సీతయ్య తన పరిస్థితి చెప్పసాగాడు. నక్క తన కుయుక్తి చేత ఈ విధంగా మాట్లాడింది. నువ్వు చెప్పింది ఏమీ నాకు అర్థం అవ్వట్లేదు. సరే, బోను దగ్గరికి వెళ్ళిపోదాం. అక్కడ అయితే నాకు విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ నువ్వు చెప్పింది నాకేమీ అర్థం అవ్వడం లేదు. వెళ్దాంపా సీతయ్య గారు అని కోపంగా నక్క అన్నది. సింహం కూడా నమ్మి సరే పోదాం పండి అంటూ జవాబు చెప్పింది. అలా వారు బోను దగ్గరికి వెళ్ళిపోయారు. నక్క ఇలా అన్నది, సీతయ్య ఇప్పుడు చెప్పు, నీవు ఎలాగ సింహాన్ని విడిపించావు అంటూ కోపంగా మాట్లాడింది. సీతయ్య ఈ విధంగా తన పరిస్థితి అంతా చెప్పసాగాడు. అయ్యా, నేను తొవ్వలో వస్తుండగా ఈ సింహం నన్ను పిలిచి నన్ను విడిపించు, నేను నిన్ను చంపను, ఈ అడవి నుంచి ఏమైనా తీసుకుని వెళ్ళవచ్చు, అవసరమైతే నేను సహాయం చేస్తాను అని చెప్పింది. అనేకమైన ఒట్టులు పెట్టుకున్నది, అందుకే నేను నమ్మినాను అంటూ వినయంగా సీతయ్య విన్నవించుకున్నాడు. నక్క ఇలా అన్నది, నాకేం అర్థం కావట్లేదు సింహరాజా, ఒకసారి మీరు ఇలా రండి, మీరు బోనులోనికి వెళ్ళండి, మీరు సీతయ్యను ఏమడిగారు ఒకసారి పూర్తిగా పూసగుచ్చినట్టు చెప్పండి, అప్పుడే నాకు విషయం అర్థమవుతుంది. అది ఎంతసేపు, ఒక క్షణంలో నేను చెప్తా అంటూ సింహం నక్కను నమ్మి లోపలికి వెళ్ళింది. వెంటనే బోను యొక్క తలుపును మూసేసింది నక్క. సింహం ఇలా అన్నది నక్కను చూసి, నిన్ను పూర్తిగా నమ్మినాను, నేను ఒకవేళ బయటకు వచ్చినాను అనుకో నిన్ను చంపేస్తాను. మాయమాటలు చెప్పి ఆ మనిషిని తప్పిస్తావా? నా నోటికాడ ఆహారాన్ని లాగేస్తావా? మనమంతా అడవిలో నివసించే వాళ్ళం, నన్ను మోసం చేస్తావా అంటూ గర్జించసాగింది. నక్క సీతయ్యను మందలించి వెళ్ళిపో అమాయకుడా అంటూ తనను పంపేసింది. సింహంతో ఇలా అన్నది, తన ప్రాణాన్ని లెక్క చేయకుండా ఓ మనిషి సహాయం చేస్తే తననే తింటావా? నువ్వు అడవికి రాజువా? నీవు బోనులో నుండి బయటికి వస్తే కదా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది నక్క. వేటగాళ్ళు వచ్చి సింహమును చంపి తీసుకుని వెళ్ళిపోయారు. ఈ కథలోని నీతి: సహాయం చేసిన వాళ్ళను మోసం చేయకూడదు, తిరిగి మళ్ళీ అదే సమస్యలో పడిపోతాం. మేలుకు కీడు చేయకూడదు, అలా చేస్తే ఆ కీడు మనల్ని వెంబడిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.